హలో అండి, ఈరోజు బెండకాయతో మజ్జిగ పులుసు. అది రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక స్పూను బియ్యం. ఈ రెండు బాగా కడిగేసి ఒక గంట రెండు గంటలు నానబెట్టుకోండి. దీనివలన ఏంటంటే నానితేనే బాగా వస్తుంది. రెండోది దీనివలన మంచి టేస్ట్, చిక్కదనం వస్తుంది మజ్జిగ పులుసుకి. ఒక మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక చిన్న స్పూనుడు మిరియాలు, కొంచెం చిన్న అల్లం ముక్కని ఇలా కట్ చేసుకొని మొత్తం ఎయిటీ పర్సెంట్ నలిగిపోయిన తర్వాత లాస్ట్లో అప్పుడు పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి కొంచెం వాటర్ వేసి చేసుకోండి. పచ్చిమిరపకాయలు ముందే వేయొద్దు. అలాగే కొబ్బరి కూడా, కొబ్బరి తురుము అయితే లాస్ట్లో వేయండి, ముక్కలు అయితే ముందే వేసేయండి. అలా మెత్తగా చేసి పెట్టుకుని పుల్లటి పెరుగు కావాలి మీకు, పుల్లటి పెరుగు అయితేనే మంచి టేస్ట్ వస్తుంది. పులుపు తినలేకపోతే అది మీ ఇష్టం. ఇది మొత్తం ఎక్కడ ముక్కలు లేకుండా గిలకొట్టుకుని లేత బెండకాయలని ఇలా ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చుకుని ఇలా కట్ చేసి ఉంచుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్లో ఏగితేనే మీకు బెండకాయ జిగురు లేకుండా బాగుంటుంది అనమాట. కొంతమంది అయితే ఎక్కువ ఆయిల్ ప్యాన్లో వేసేసి అలా వేయించి దేవేసి పెడతారు, మనం అప్పడాలు వడియాలు వేయించుకున్నట్టు. అలా కాకుండా ఇలా వేయించుకుంటే చక్క సన్నసెక మీద వేయించుకోండి, తక్కువ నూనె పడుతుంది. ఒక గిన్నెలో మందపాంటి గిన్నె పెట్టుకోండి. ఈ చల్ల కొట్టుకున్న పెరుగు, తర్వాత మిక్సీ చేసుకున్న శనగపప్పు మిశ్రమం, తర్వాత పసుపు, ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకోండి. ఈ దేశంలో అయితే మాత్రం, అమెరికాలో అయితే కొంచెం తొందరగా ఉడికిపోతాయి. మన ఉల్లిపాయ ఉడకదు కాబట్టి మామూలుగా కట్ చేసుకోండి. పసుపు, కొంచెం కారం, కారం వేస్తే వేయండి, లేకపోతే లేదు. వేసినందువల్ల కొంచెం కలర్ వచ్చి బాగుంటుంది. అలా నీళ్లు, చిక్కదనం బాగా ఉంది కాబట్టి నీళ్లు పోయాలి. అలాగే కరివేపాకు, ఈ ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేయండి, మజ్జిగ పులుసు అదిరిపోద్ది, సువాసన గుమగుమలాడుతా. ఇలా ఒక పొంగు రానిచ్చేసిన తర్వాత ఉప్పు తగ్గినట్టు అనిపిస్తుంది, అందుకని చెప్పి నేను మళ్ళీ ఉప్పు వేస్తున్నాను. అలాగే ఈ బెండకాయ ముక్కలు కూడా వేసేసి, చిక్కదనం మరీ ఎక్కువ అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి మధ్యలో. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడక అవసరం లేదండి, ఆల్రెడీ బెండకాయ ముక్కలు ఉడికిపోయినాయి కదా. పోపులో కంపల్సరీ మెంతులు వేయండి, మెంతులు వేస్తేనే దీనికి బాగుంటుంది. అలాగే కొన్ని తిరగమాతల్లో నేను మీకు ఇష్టమైతే వేయండి అంటున్నాను, కానీ ఇంగువ ఇంగువ దీనిలో కంపల్సరీ, అలా అయితేనే బాగుంటుంది. అది మీ ఇష్టం. ఇది తమిళనాడు అసలు ఫేమస్ అనమాట. వాళ్ళు ఇంగువ లేనిది అసలు చేయరు. బ్రాహ్మణ వంట అంటే ఇంగువ ఉండాలి కంపల్సరీగా, అది అప్పుడే మీ మజ్జిగ పులుసు రుచి వస్తుంది, అది మీ ఇష్టం. ఇలా కొంచెం తిరగమాత వేసిన తర్వాత, పోపు వేసిన తర్వాత కూడా ఒక్క పొంగు రానిచ్చి తీసేయండి. కొత్తిమీర అది వేసేసి ఒక్క పొంగు రానిస్తే మొత్తం పోపు వాసన అంతా దానికి బట్టి భలే ఉంటుంది అనమాట. దీని కాంబినేషన్ నేను ఆలూ ఫ్రై చేశాను.